ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ మార్చ్ 19th ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మౌనిక నల్లబుసల ఫంక్షన్లో సంజు వాళ్ళ మేనత్త చేసే హడావుడి అంతా ఇంత కాదు, ఈరోజైతే ఇంకా ఎక్కువ చేస్తుంది అనమాట. అండ్ అలాగే మౌనిక కోసం తెచ్చిన తాళి చైన్ని కొట్టేసి వాళ్ళని ఎలాగైనా అవమానించాలి అని చెప్పి ప్లాన్ చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. మౌనిక ఫంక్షన్లో బాలును కావాలని అవమానించాలని అనుకుంటాడు సంజు. కానీ బాలు చేత కాలు కడిగించుకోవాలని ప్లాన్ వేస్తాడనమాట. వాళ్ళ అత్త చేత ప్లాన్ వేపిస్తాడు. కానీ అది అటర్ ఫ్లాప్ అయ్యి బావగారు పెద్ద బావగారి చేత మీనా ఫిట్టింగ్ పెట్టి మరి అయినా చిన్న పెద్దవాడు ఉండగా రెండోవాడు చేత ఎలా కాలు కడిగిస్తారని చెప్పేసి మనోజ్తో కడిగిస్తుంది అనమాట. మళ్ళీ బాలుగాడితో మళ్ళీ గొడవ పడాలని ఉందా, నేను బయటకు పంపించాలని చూస్తే నువ్వేంటి ఉండమంటున్నావు అని కొడుకుని అడుగుతాడు అనమాట. నేను వాడిని వెళ్ళమన్నా కదా, నువ్వెందుకు ఉండమన్నావు అని చెప్పి సంజుని అడుగుతాడు అనమాట. అయితే నీలకంఠ అని చెప్పి కోపడతాడు అనమాట. బాలు బయటికి వెళ్ళిపోతే కిక్కు ఉండదు, ఈరోజు అత్త చేసే అవమానాలకు వాడి జీవితంలో మళ్ళీ నోరెత్తకూడదని సంజు అంటాడు అనమాట. బాలు రౌడీలకు రౌడీలా అయితే నేను వాడికంటే పెద్ద కంత్రీని అని చెప్పి చంద్రకాంతం అంటుంది. ఇంకా సంజుపై చేయి చేసుకున్న వాడిపై నువ్వు ఒక్కరోజు ఇంట్లో లేకుండా చేయాలని అనుకున్నావు, కానీ నేను వాడిని పర్మనెంట్గా ఇంట్లోంచే పంపించేస్తానని వాడి కుటుంబ సభ్యుల చేతనే బాలు చేత చీకొట్టిస్తాను అనేలా అంటుందన్నమాట మన చంద్రకాంతం అత్త. అది నీ వల్ల కాదు, వాడు రాజమండ్రి రౌడీ అని నీలకంఠం అంటాడు. ఇంటిల్లి పాదిని కడిగి పారేస్తే బాలు సగం చస్తాడు. ఇంకా ఫంక్షన్ జరగకుండా ఆపేసి అందరికీ అవమానించిన పెళ్ళి అందరినీ అవమానించి వెళ్ళిపోదామని చెప్పి చంద్రకాంత్ తన ప్లాన్ అల్లుడికి తమ్ముడికి చెప్తుందనమాట. ఆలోచించి నోరు జారమని నీలాంటి వాళ్ళు 100 మంది కలిస్తే బాలు ఒక్కడని చెప్పి నీలకంఠం ఆలోచించి మాట్లాడు, నీలాంటి వాళ్ళు 100 మంది కలిస్తే బాలు ఒక్కడి సమాధానం చెప్తాడని నీలకంఠం అంటాడనమాట. తన ముందే బాలు గురించి తండ్రి గొప్పలు చెప్పడం సంజు సహించలేకపోతాడనమాట. ఈ సంజు తెక్కలోడు కదా, ఈ అబ్బాయి ఎవరేది చెప్పినా ఒప్పుకోడు అనమాట. ఇంక ఊరుకోక అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తుంది. వెనకెళ్ళి మాట్లాడుకుంటారనమాట వీళ్ళందరూ. ఏంటండి మీరు ఇక్కడ మాట్లాడుతున్న, లోపలికి పదండి అంటే అప్పుడు చంద్రకాంతం అత్తయ్య ఏంటండి మీకు మర్యాదలు చేయడం కూడా తెలీదా, ఇంటల్లుడు కనీసం కాఫీ టీ కూల్ డ్రింక్స్ అయినా ఇవ్వరా, మరీ అంత గతిలేని సంసారం అని మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మొదలు పెడుతుంది, 2 రోజులు ఉంటే నిన్నే పూల కొట్లో కూర్చోబెట్టేలా ఉన్నారని అంటుందన్నమాట. ఇంకా మీనా కుటుంబాన్ని అన్న మాటలన్నీ రివర్స్ నాకే వచ్చి తగలడంతో ప్రభావతి విలువల్లాడిపోతుంది. అంతా ఈ బాలుగాడి వల్లే పూలకొట్టు పెట్టించింది తనే కదా అని చెప్పి కొడుకుని తిట్టుకుంటుంది అనమాట మళ్ళీ. ఇంకా తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఏంటి మౌనిక తాళిబొట్టు కొన్నారా లేదా అంటూ డౌట్ పడుతుంది అనమాట చంద్రకాంతం అత్తయ్య. మీనా అంటారు ఏంటండి తాళిబొట్టు కొనకుండానే ఫంక్షన్కి పిలుస్తామా, రూమ్లోనే ఉంది కావాలంటే రండి చూపిస్తానని మీనా అంటుందన్నమాట. అప్పుడు సంజు వాళ్ళమ్మ వద్దులేమ్మా అవసరం లేదు, మా వదిన మాట తీరంతా మీరేమంత పట్టించుకోకండి అంటుందన్నమాట. ఇంకా నిన్ను కాదని మళ్ళీ ఇంకో టాపిక్ ఎత్తుతుందన్నమాట. అది నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుని పెళ్ళెవర్రా అని సంజుని అడుగుతుందన్నమాట కాంతం. అప్పుడు శృతి అంటే నేనే ఆంటీ మీకు ఏమైనా అభ్యంతరమా అని శృతి కోపంగా సమాధానం చెప్తుందనమాట. కోట్లాస్తిని కాదని ఈ కొంపలోకి వచ్చి పడి నేను చూస్తే జాలేస్తుందమ్మా అని కాంతం అంటుందన్నమాట. అప్పుడు బాలు బాలు అంటున్నాం, రవి అయితే కొంచెం బాధపడతాడనమాట. పోయి పోయి ఈ బస్ డ్రైవర్ కూతుర్ని కోడలుగా ఎలా తెచ్చుకోవాలనిపించిందిరా అని మళ్ళీ వాళ్ళ తమ్ముడిని నీలకంఠతో అంటుంది అనమాట కాంతంగా. ఆ మాటల కోపం బాలు చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీనా బాలును ఆపుతుందనమాట. నా స్థాయి తెలుసుకొని అప్పుడు సత్యం గారు అంటారు, ఏం బావగారు నా స్థాయి తెలుసుకుని నీలకంఠ గారు ఇంటికి వచ్చారు, మీతో తోగనని ఎంత చెప్పినా వినకుండా మా అమ్మాయిని ఇష్టపడ్డారు, మీ తమ్ముడే మా అమ్మాయిని కోడలుగా చేసుకున్నారు అని చెప్పి సత్యం గారు చెప్తారనమాట. అప్పుడు తప్పు మా వాళ్ళదే, మీదేం లేదండి, మిమ్మల్ని ఏం అనట్లేదండి, కోటీశ్వర్ల సంబంధం వస్తే ఎవరు కాదని అంటారు అని చెప్పి కాంత సెటైర్లు వేస్తుంది అనమాట. ఇంకా సరేలే ప్రభావతి, ఇంకా నల్లపూసలు గుచ్చాలి కదా, మౌనికను తీసుకెళ్ళి రెడీ చేయండి అని చెప్పి రూమ్కి రోహిణి తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వదినలు అన్న అందరూ వచ్చి, మౌనిక మీ అత్తగారింట్లో నువ్వు సంతోషంగా ఉన్నావా అని మౌనికని అడుగుతారు అన్నమాట. అదేంటో వదిన అలా అడిగావంటే, ఆ సంజు ఎంత సాడిస్టో నాకు తెలుసు కదా, నువ్వే అబద్ధం చెప్తున్నావు అని మాకు డౌట్ వస్తుంది అని శృతి అంటుంది అనమాట. తన ఫ్యామిలీ గురించి మౌనిక వీళ్ళంతా కింద నీలకంఠ వీళ్ళ పైన మీటింగ్ పెట్టుకున్నారు, మన గురించి ఏమాత్రం నోరు దొరికిపోతాం, వెళ్ళి చూడు అని చెప్పి కొడుకు చెప్తాడనమాట. వెళ్ళి ఫోన్ వచ్చినట్లు సంజు ఫోన్ వచ్చినట్లు డ్రామా ఆడి మౌనిక రూమ్ బయట ఉంటాడనమాట. అప్పుడే బాలు లోపలికి వెళ్తాడు. మా అమ్మ ఏ మౌనిక ఎలా ఉన్నావంటే సంజు రూమ్ బయట ఉండడం గమనించిన మౌనిక బాలుతో కావాలని కోపంగా మాట్లాడుతుంది. ఏంటన్నయ్య మా ఆయన నిన్ను ఫంక్షన్లో ఉండొద్దని చెప్పారు కదా, అయినా ఇంట్లోనే ఎందుకున్నావు, మా వారితో గొడవ పట్టడానికి ఉన్నావా అని బాలుపై అరుస్తుందనమాట. అదేంటి మౌనిక మీ ఆయన ఉండమన్నారు కదా అని మీనా ఉంటుందన్నమాట. మళ్ళీ ప్రభావతి వచ్చి ఫంక్షన్లో ఏదైనా గొడవ జరిగితే నా విశ్వరూపం చూస్తారని చెప్పి బాలుకు వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. నీ విశ్వరూపం ఋతువు చూస్తున్నాగా ఇంకా వాళ్ళు కొత్తగా చూసేదే ఉందని బాలు అంటాడు. అయినా మీరు ఇక్కడేం చేస్తున్నారు, తనకి చీర మార్చాలి అని చెప్పి బాలు మీనాలు నువ్వేంటే వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు చేయపని బాలు మీనాలు రూమ్ నుంచి బయటికి పంపించేస్తుంది అనమాట ప్రభావతి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మీనా అంటుంది, ఏంటండి సడన్గా మౌనిక అంత మాట అనేసింది అని అంటే, ఏముంది నేను ఇక్కడే ఉంటే సంజు ఫ్యామిలీ ఇంకా నన్ను ఎంత అవమానిస్తారు అని చెప్పి మౌనిక భయం అని చెప్పి చెల్లినే వెనకేసుకుని వస్తాడన్నమాట బాలు. ఇంకా అమ్మ ఇంట్లో ఉండొద్దని చెప్పినప్పుడే సగం చచ్చిపోయాను, ఇంకా మౌనికకు మళ్ళీ ఆ ఇంటికి పంపించాలి కాబట్టి సంజు వాళ్ళ ఫ్యామిలీ ఎన్ని మాట్లాడినా పడతాను, పట్టించుకోను అని చెప్పి బాలు అంటాడనమాట. అప్పుడే బాలు అలా కిందకి రాగానే ఈఎంఐ రికవరీ కోసం ఏజెంట్ వస్తాడనమాట. అప్ప దొరికిపోయానని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతుంటే మళ్ళీ పిలుస్తారు, ఈఎంఐ ఎందుకు కట్టలేదని గొడవ చేస్తాడు. బయటికి వెళ్ళి మాట్లాడుకుందామని బాలు ఎంత బతిలాడినా విండనమాట. ఏంటి గొడవ, ఇదేదో చిల్లర వ్యవహారంలా ఉంది అని చెప్పి కాంతం అందుకుంటుందనమాట. మొత్తం ఈఎంఐలు, ఒక్క ఈఎంఐ ఎందుకు బావా, మొత్తం ఈఎంఐలు ఎంత చెప్తే నేనే కడతాను కదా అని సంజు అంటాడు. ఇది మా ఇంటి విషయం మేము చూసుకుంటామని బాలు అంటాడు. జేబులో ఒక రూపాయి లేకపోయినా పుడింగిలా బిల్డప్లు ఇస్తున్నావు ఏంటని బాలుని తక్కువ చేసి మాట్లాడుతుంది అనమాట కాంతం అత్తయ్య. ఇంకా రికవరీ ఎక్కువ మాట్లాడుతుంటే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి తన మీద ఫైర్ అవుతాడనమాట. ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడనమాట. ఈఎంఐ కట్టకపోతే కారుకి సిమ్ అంటాడనమాట. ఏం చేసుకుంటావు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపోరా అంటాడనమాట. అయితే కారు ఈఎంఐ కట్టే డబ్బులతో ఫంక్షన్ చేస్తున్నారా, ఇలాంటి వాళ్ళు రేపు పురుళ్ళు సీమంతాలు ఏం చేస్తారా, అన్ని ఖర్చులు నేను ఎత్తునే వేస్తారని చెప్పి కాంతం తన నోటికి పని ఇంకా తనకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది అనమాట. ఇంటికి ఎవడెవడో వచ్చి ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు, షేమ్గా ఉంది, ఆ డబ్బులు ఏదో ఇచ్చేసి బాలుని ఆ ఈఎంఐ కట్టరమ్మని నీలకంఠం అంటాడనమాట. మీ బావగారు మా సంజీవ్ కడతాడులే అంటాడు అనమాట. అప్పుడు బాలు అంటాడు, బావగారు మీ పెద్ద మనసుకు నా నమస్కారం, మా ఇంట్లో మా ఈఎంఐ నేను ఎలాగోలా కట్టేస్తాను, మా ఇంటి సమస్యలు మేము చూసుకుంటాము అని చెప్తాడనమాట. పెళ్ళిలో బాలు సంజుని కొట్టాడంటగా నేను ఉండాల్సిందని కాంతం అంటుందన్నమాట. ఈఎంఐకే దిక్కు లేదు కానీ కార్లు కావాలంట అని ఎగతాళిగా మాట్లాడుతుంది అనమాట. మీ గురించి మాకు సత్యం గారు అంటారు, ఏమండి మీ గురించి మాకు అంతా తెలిసే మాట్లాడారుగా, ఇప్పుడు ఇలా మాట్లాడటం భావ్యం కాదని నీలకంఠంతో అంటారు. ఇంకా బాలు పడే అవమానాలు భరించలేక సత్యం బాలుని బయటికి తీసుకెళ్ళి నువ్వు ఇంట్లోంచి వెళ్ళరా, ట్రిప్కి వెళ్ళరా, గతి లేదు దిక్కు లేదు ఆమె అనే మాటలు వింటుంటే ఆవేశం ఆపుకోలేకపోతున్నాను, కూతురు కోసం కొడుకును అని అంటుంటే నేను ఎలా భరిస్తాను అంటాడనమాట. అప్పుడు బాలు ఏం కాదులే నాన్న, ఇది నా ఓపిక పరీక్ష అనుకుంటాను, ఎవరితో ఎలాంటి గొడవలు పెట్టుకోను అని చెప్పి వాళ్ళ నాన్నకి మాటిస్తాడనమాట బాలు. ఇంకా కాంతం మాటలు విని బాలు ఎక్కడ గొడవ చేస్తాడు అని చెప్పి ప్రభావతి అయితే భయపడుతూ ఉంటుందన్నమాట. బాలు ఆవేశం లేదా అంటే బాలు ఆవేశపడి వీడు వింటే వీడు ఎక్కడ వాయించేస్తాడో అని చెప్పి భయంగా ఉందని ప్రభావతి అంటే, లేదా అంటే ఈ విషయంలో బాలునే కరెక్ట్, వాళ్ళని ఆ చడమడ వాయిస్తే బాగుండని శృతి అనుకుంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి భోజనాలు గుచ్చిన తర్వాత, భోజనాలు అయిపోయిన తర్వాత నల్లపూసలు గుచ్చుదాం అని చెప్పేసి వాళ్ళని భోజనాల మీద కూర్చోబెడతారు. ఇంకా కావాలనే తన పైన నెయ్యి ఉందా, ఉప్పు ఉందా, సాంబార్ ఉందా అని తన మీద సాంబార్ పడేలా చేసుకొని మీనానే పడేసిందని ఆమె చాలా తిట్లు తిడుతుంది అనమాట. ఇంకా సాంబార్ కడుక్కునే నేపంతో బాలు రూమ్లోకి వెళ్ళి తాళిబొట్టు దొంగతనం చేస్తుంది అనమాట. ఇది రేపటి ఎపిసోడ్లో చూపిస్తారనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే మౌనిక మెడలో వేయాల్సిన తాళిబొట్టు లేదండి అని చెప్పి మీనా చెప్తుందనమాట. తాళిబొట్టు ఉంటే కదా, నువ్వు అసలు కొంటే కదా, ఆ డబ్బులతో తాగేసి ఉంటావని బాలుపై నిందలేస్తుంది కాంతం. అప్పుడు బాలు అంటాడు, చివరిగా మన గదిలోకి ఎవరు వెళ్ళారంటే మన కాంతం అత్త వెళ్ళింది అని చెప్తాడనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాలు ఆవిడని దొంగ నిరూపిస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.